కామ్రేడ్ పూనంనేని సాంబశివరావు గారు కూడా 12 గంటలకు వస్తానని చెప్పారు. అసలు కూడా అవకాశం ఉంటే నిన్ననే చెప్పడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారిని కల్పిస్తానని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు అసెంబ్లీలో వారు నిన్ననే 11 ఆ అవకాశం ఉంటే వారిని కూడా కలవడానికి అవకాశం ఉంటే అది కూడా కలుస్తారని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అధ్యక్షత వహిస్తున్న కామ్రేడ్ కె చమనయ్య గారు, కొత్తగూడెం భద్రాద్రి జిల్లా అధ్యక్షులు, ఏఐటీయూసీ అధ్యక్షులు, అక్కడ మన కొత్తగూడెం వర్కింగ్ ప్రెసిడెంట్ మోహన్ రావు గారు ఖమ్మం జిల్లా, అదేవిధంగా హరిసింగ్ నాయక్ గారు హైదరాబాద్ జిల్లా ఆటో యూనియన్ నాయకులు చాలామంది, కొంతమందిని పోలీసులు అరెస్ట్ కూడా చేయడం జరిగింది రంగారెడ్డి జిల్లాలో, మిగతా జిల్లాలో కూడా. మీకు 200 మందికే పర్మిషన్ ఇచ్చాము, మీరు వందలాది మందిని తరలిస్తున్నారు అని చెప్పి అక్కడక్కడ సరే అది ఏమైనా కూడా పోలీసు వాళ్ళు చేసే చర్యలు కాబట్టి దాన్ని మనం ఏం పెద్దలో ఆనాడు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం
ఆటో డ్రైవరు ఏ బస్తీలైనా సరే వాళ్ళ ఇంటి వరకు చేరేసేది మన ఆటో డ్రైవర్ అని కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంటే విజ్ఞప్తి అనుకోవచ్చు, హెచ్చరిక అనుకోవచ్చు. మీరు ఈ అసెంబ్లీ సమావేశం తక్షణమే ఇవాళ ఈ ధర్నా ద్వారా మా ఎమ్మెల్యే గారి ద్వారా కూడా మీకు మేము అవసరమైతే ప్రభుత్వాన్ని స్తంభింపజేసే వరకు కూడా మేము ఆటో కార్మికులందరూ కూడా చైతన్యపరుస్తామని మీ అందరికీ తెలియజేస్తూ 2 నిమిషాలు మాట్లాడే అవకాశం కల్పించిన మీకు వేదిక మీద నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసా వారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మన తెలంగాణ రాష్ట్ర auto federation working president Mohan Rao గారిని మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాను.
జిందాబాద్ జిందాబాద్.
ఏఐటీయూసీ ఇవ్వాలి సంవత్సరానికి 12,000, సంవత్సరానికి 12,000, నెలకి 10,000, నెలకి 10,000.
ఇవ్వాలి. కార్మికుల ఐక్యత. ఆటో డ్రైవర్ల న్యాయమైన డిమాండ్ పరిష్కరించాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి. న్యాయమైన డిమాండ్ వెంటనే. జిందాబాద్.
కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆటో డ్రైవర్ల సమస్యలను ప్రభుత్వం వెంటనే ఆటో డ్రైవర్ల
పరిష్కరించాలి. జిందాబాద్, జిందాబాద్.
కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి,
ఆటో కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. हम एक చేతులెత్తాం. ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్,
అందరూ చెయ్యి పైకి పిడికిలు బిగించాలండి. ఏఐటీయూసీ కూర్చొని పిడికిలు పైకి లేకపోతే కూర్చొని పిడికిలు పైకి లేకపోతే మంచిగా కనపడతారు.
జిందాబాద్. కూర్చోండి, కూర్చోండి.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏఐటీయూసీ ఏఐటీయూసీ
జిందాబాద్.
జిందాబాద్.
ఇవ్వాలి నెలకి 10,000 రూపాయలు, 10,000 రూపాయలు ఇన్సూరెన్స్ 12,000 రూపాయలు.
12,000, 12,000 ఇవ్వాలి, ఇవ్వాలి.
సంక్షేమ బోర్డు వెంటనే, సంక్షేమ బోర్డు వెంటనే.
సార్ ఒక ఫోటో తీసుకుంటాం సార్.
నన్ను ఎప్పుడు పిలుస్తారు తెలవదు. నేను లేకపోతే
నువ్వు ఆగు, నువ్వు ఆగు
అందరు కలిసి
సార్, రెండు ఫోటోలు తీసుకుంటాం.
మొన్న కూడా అంతే, నేను వచ్చేసరికి మిగతాలే మీకు చెప్తున్నా మొన్న ఇట్లా బయట ఆటో క్యాబ్ డ్రైవర్లను ఆదుకోవటం, ఆటో క్యాబ్ డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 ఇవ్వాలి ప్రకటన చేసినట్టుంది కదా. కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ముందు ఆల్రెడీ చెప్పాను మొన్న. స్కూలు ఆటో వ్యాన్లపై జరుగుతున్న ఆర్టీఏ ట్రాఫిక్ పోలీసులు దాడులు వెంటనే ఆపాలి. గ్రేటర్ హైదరాబాద్ నగరంలో కొత్తగా 20,000 ఆటో పర్మిట్లు ఇవ్వాలి. అక్రమంగా ఓలా, ఊబర్, ర్యాపిడో ద్వారా నడుస్తున్న టూ వీలర్లను నిషేధించాలి. ఆటో మీటర్ ఛార్జీలు వెంటనే పెంచాలి. మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయిన ఆటోలకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ను, ఎంత ఉంటుంది థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అంటే ఇన్సూరెన్స్ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. 2019 మోటార్ వాహనాల చట్టాన్ని రద్దు చేయాలి. అదేంటి చేయాలి? యాక్సిడెంట్ బీమా 10 లక్షలు ఇచ్చి సాధారణ మరణాలకు వర్తింప చేయాలి. ఈ డిమాండ్స్. నాకు కూడా ఆటో కార్మికుల సమస్యలపైన పూర్తి అవగాహన ఉంది. నేను మన సంఘానికి ఇప్పుడు ఉన్నానో లేను గౌరవాధ్యక్షుడైనా, మన సంఘానికి రాష్ట్ర గౌరవాధ్యక్షుడిని కూడా. ఎందుకంటే నేను ఫస్ట్ సంఘం నేనే పెట్టాను అక్కడ ఖమ్మం జిల్లాలో. అది 83 ఆ ప్రాంతంలో పెట్టాను. ఈ ఆటో వాళ్ళ కోసం నేను జైలుకి కూడా వెళ్ళాను, కాల్పులు జరిగినాయి. పెద్ద నేను జైల్లో ఉన్నప్పుడు ఇదే అసెంబ్లీలో మన పార్టీ అన్ని పార్టీలు కలిసి అక్రమంగా జైల్లో పెట్టారని ఒక షార్ట్ డిస్కషన్ ద్వారా చర్చించడం కూడా జరిగింది. తద్వారా ఆటో సమస్యలకు ఒక ఆత్మగౌరవం నిలబడే విధంగా, ఓ ధైర్యం వచ్చే విధంగా ఆనాడు పోరాటం చేశాం. ఆ పోరాటం మన ఏఐటీసీ వల్లనే, మన ఎర్రజెండా వలన, కమ్యూనిస్ట్ పార్టీ వల్లనే ఆ ధైర్యం మీకు ఉంటుంది. మీరు పోరాటం చేయండి, మాకు చేతనైన మేరకు మాట్లాడతాం. మనం పోరాటం కొనసాగిస్తూనే ఉందాం. మన హక్కులు లేకపోతే మనం కనీస బ్రతుకుల్లో వెలుగులు వచ్చే వరకు కూడా మన పోరాటాన్ని, మీ పోరాటాన్ని కొనసాగించాలని కోరుతూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో సెలవు. Thank you.
అదేవిధంగా స్పందించి యాక్సిడెంట్లో ఎవరికైనా ఇబ్బంది జరిగితే 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి, దాంతోపాటు సాధారణ మరణాలకు కూడా వర్తింపజేయాలని చెప్పి తదితర డిమాండ్ల పరిష్కారం కోసం ఈనాడు ఆ ధర్నా కార్యక్రమాన్ని ప్రశాంతంగా నిర్వహిస్తున్నాం. ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రానున్న రోజుల్లో ఆటో, క్యాబు, మోటార్ రంగ కార్మికులందరూ కూడా ఐక్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.
కూడా చివరిలో ఇచ్చినట్టున్నారు ధరలకి. మళ్ళీ ఇప్పుడు పోలీసులు అత్యుత్సాహం చూపెడుతున్నారు. వచ్చే వాళ్ళని, రాష్ట్రం నుంచి వచ్చే వాళ్ళని మధ్యలో అరెస్టులు చేయటం, రానీయకుండా చేయటం ఇటువంటి చేస్తున్నారు. ఆ తప్పుడు పనులు చేయొద్దు. ఆ తప్పుడు పనులు చేస్తే ఇవాళ మన పాత ప్రభుత్వానికి మీకు తేడా ఉండదని చెప్పి తెలియజేస్తూ ఈ అంశాన్ని కూడా నేను అసెంబ్లీలో ప్రస్తావన చేస్తాను. ఏదేమైనా ఆటో కార్మిక సోదరులంటే నాకు ఎంతో అనుబంధం. నేను నా పొలిటికల్ కెరీర్ స్టార్టింగ్లో ఆటో కార్మికుల ఉద్యమం ద్వారానే నేను వెలుగులోకి వచ్చాను. మీ అందరూ ధైర్యంగా ఉండండి, మీకు ఎర్రజెండా అండగా ఉంటుంది, కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీయూసీ అండగా ఉంటుందని తెలియజేస్తూ మీ పోరాటంలో విజయవంతం కావాలి. మేము ప్రధానం కోరేది ఏంటంటే ఆటో కార్మికులైనా అసంఘటిత రంగమైనా దాదాపు 2 కోట్ల మంది ఈ రాష్ట్రంలో ఉన్నారు. అందులో జర్నలిస్టు సోదరులు కూడా ఉన్నారు. వాళ్ళకి కనీసం విద్యా వైద్యం ఉచితంగా రావాలి. అదేవిధంగా ఇంటి సౌకర్యం సొంత ఉచితంగా వాళ్ళు ఏర్పాటు చేయాలి. అలాగే వాళ్ళు చేస్తున్నటువంటి పనికి అసంఘటిత రంగంలో 2 కోట్ల మంది ఉన్నారు. వాళ్ళకి మినిమం వేజ్ లేదు. జీవోలు ఉన్నాయి. ఆ జీవోలు అమలు చేస్తే వాళ్ళకి మినిమం వేజ్ ఇప్పుడు 8,000 9,000తో చేస్తున్నారు. వీటన్నిటికీ పరిష్కారం కావాలి. ఈ అసెంబ్లీలో ఇవాళ అప్రాప్రియేషన్ రోజు జరుగుతుంది. ఈ అప్రాప్రియేషన్లో వీటిపైన ఏమైనా మంచి మాట ఏమైనా ప్రభుత్వం చెబుతుందేమో ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మీ అందరికి కూడా పాత్రికేయ మిత్రులు కూడా పేదవాడి గొంతుని వినిపించడంలో మీరు చాలామంది అక్కడికి వచ్చారు. మీకు నేను అభినందనలు తెలియజేస్తూ అదేవిధంగా ఆటో సోదరులకు కూడా మీ పోరాటం విజయవంతం కావాలని కోరుతూ అందరికీ నమస్కారం. Thank you.